ఎన్నికల వేళ ప్రతిపక్షాలు రకరకాల వేషాలు వేస్తారు. ఎన్నికలైన మరుసటి రోజు నుంచి కనుమరుగైపోతారని నెల్లూరు సిటీ ఎమ్మెల్యే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. ఆయన నగరంలోని నలభై తొమ్మిది యాభై డివిజన్లలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఇక్కడ వరదలు వచ్చినప్పుడు పట్టించుకున్న నాదుడే లేడని, ఇక్కడ అంబులెన్స్ వచ్చేంత దారి కూడా ఉండేది కాదని, ఇప్పుడు అందరి సహకారంతో రోడ్లు వెడల్పు చేసుకుని ఇంకా కావలసిన మౌలిక సదుపాయాలను చేసుకుంటూ వెళ్తున్నామని, వైసీపీ ప్రభుత్వం చేస్తున్న మేలును ప్రజలు గుర్తుంచుకుంటారని పేర్కొన్నారు.
నలభై తొమ్మిది సంబంధించి పర్యటనలో భాగంగా ఎక్కడెక్కడ ఇంకా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయని చూసుకుంటూ శానిటేషన్ కానీ ఏ రకంగా ఇబ్బందులు ఉండకుండా అన్నీ కూడా పూర్తి చేసే ఏ విధంగా రోజు ప్రతి వార్డులో పర్యటన చేసుకుంటూ శంకుస్థాపనలు చేసుకుంటూ కార్యక్రమాలు పూర్తి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. అదేవిధంగా ఈ ప్రాంతంలో కూడా తీసుకుంటే బీడీ కాలేజ్ నుంచి లోపలికి వచ్చే మసీద్ రోడ్డు ఏళ్ల తరబడి, దశాబ్దాల తరబడి కనీసం అంబులెన్స్ కూడా, చిన్న ఆటో కూడా లోపలికి వచ్చే పరిస్థితిలో నుంచి ఈరోజు స్థానికులందరి సహకారంతో ఆ ప్రాంతం రోడ్డు అంతా కూడా ఈరోజు వెడల్పై విశాలంగా ఈరోజు ఆ రోడ్డుని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇట్లా అన్నీ కూడా ఈ ప్రాంతాలకు సంబంధించి ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమం ఈరోజు చేస్తూ ఉన్నాం. ప్రజలకు ఒకటే చెప్తా ఉన్నాం, ఈ మూడు నెలలు రకరకాల వేషాలు వేస్తారు, రకరకాల కార్యక్రమాలు వేస్తారు. ఎందుకంటే మూడు నెలల తర్వాత ఎలాగో కనిపిస్తుంది. అందరినీ ఒకటే అడుగుతా ఉన్నాం, నిజంగా ప్రజలకు సేవ చేయాలని గెలిచే ఓటమికి కనీసం ఈ పార్టీకి కనిపించి ఉండాలి. ఈరోజు ఇంకా మూడు నెలలు ఉన్నాయి కాబట్టి అప్పుడప్పుడు కల్పించేది, ఇళ్లలో అందరూ తిరుగుతారు, అన్నీ చేస్తారు. కష్టం వచ్చినప్పుడు మాత్రం కనీసం కనిపించింది. ఎందుకంటే ఉదాహరణ నెల్లూరు నగరానికి నలభై తొమ్మిదికే నేను అడుగుతా ఉన్నాను, నలభై తొమ్మిది యాభైలో గతంలో ఇదే ప్రాంతంలో వరదలు వచ్చినప్పుడు, గతంలో ఇదే ప్రాంతంలో నీళ్ళు వచ్చినప్పుడు కనీసం ఈ ప్రాంతంలో ఇక్కడ ఉన్నారు, ఇక్కడ మాకు ఓట్లు వేసారు. వాస్తవాన్ని తీసుకుంటే ఈ ప్రాంతంలో ఇప్పుడు గతంలో నాకు మైనస్ వచ్చింది, వాళ్ళకి ప్లస్ వచ్చింది. అయినప్పటికీ కనీసం ఈ ప్రాంతంలో వాళ్ళు నాలుగున్నర సంవత్సరం పాటు తొంగి చూడని కార్యక్రమం, కనీసం వరదలు వచ్చినప్పుడు కనీసం మేము ఉన్నాము అనే కనీసం రాని పరిస్థితులు ఉన్నాయి. రేపు కూడా ఎన్నికలు అయిపోయిన సాయంత్రం తర్వాత కౌంటింగ్ రోజు వస్తారు, తర్వాత ఇంకొచ్చే పనే లేదు, రారు, కనిపించరు. కాబట్టి ఆలోచన చేయడం మాత్రమే ప్రజలను కూడా మేము కోరుతా ఉన్నాం. దయచేసి ఈ ప్రాంతానికి సంబంధించి కొంతమంది ఎవరైతే నలభై తొమ్మిది యాభైలో మర్డర్ చేసిన వాళ్ళు ఇట్లాంటి బ్యాచ్ ఉంది, ఆ బ్యాచ్ని వేసుకొని ఏంటంటే తిరిగే బ్యాచ్లో రౌడీ మూకలు ఎవరు అనేది ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. మాకే.